ట్రాక్టర్లో తెచ్చారు. ఇదంతా చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మేము చల్లేది. 10 ఎకరాలు, 10 ఎకరాల
ఇక్కడ నుంచి ఇగో ఇదంతా ఫ్రెండ్స్, 20 బస్తాలు. ఇక్కడ నుంచి ఇదంతా ఇంకా తాటి చెట్ల అవతల ఉన్నది. వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ వచ్చేసారు. చూపెడతా ఫ్రెండ్స్, మా వాళ్ళు మందు కలుపుతుర్రు. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు జాగా లేక ఇగో ఇవాళ ఈయననే మా ఓనరు. నమస్తే చెప్పే. ఎవరైతే ఏంది నమస్తే చెప్పు. ఎవరు లేరు కానీ చూడండి ఫ్రెండ్స్, ఇగో మా వాళ్ళు కింద జాగా లేక ట్రాక్టర్లను కలుపుతుర్రు. నమస్తే సినిమా. నమస్తే.
నేను ఓ పని పోతే నాకు ఓ పని తగిలింది.
ఇగో ఇవాళ ఈయన పేరేమండే పేరే? ఇవాళ ఈయననే మా ఓనరు. ఇవాళ మందం.
నేను శనివంతం ఏం చేస్తా అని చెప్పి ఆటో నేర్చుకుంటున్నా. ఆటో నడుపుతున్నా కదా.
హాయ్ చెప్పేమా.
మూడు చీరల ఆటో.
మాట్లాడు మన్ను.
ఏ గంగా నీకు ఊక పోయాడు రాజుగాడు అయితే ఆడు చిన్న నువ్వు ఇంట్లో ఉండే నువ్వు అది మాకు మేము చల్లుకున్నా అని అంటాడు ఆడని ఫోన్ చేయను.
చూసారా ఫ్రెండ్స్, మా పెద్ద సేటు అంటే, మా పెద్ద మనిషి అంటే గిట్ల ఉంటది.
నేనే ఈ రాజుగాడే మేము అనుకున్నాం. ఏ, ఇంకే ఏం చేస్తున్నావురా? ఆడ పక్కన వాళ్ళ కరెంట్ కాడ తాజా మరిచి వచ్చినావు. మళ్ళీ ఈడ ఒక చెప్పు. ఈడ చెప్పు మర్చినా, ఆడ ఓ చెప్పు.
అరే మొన్న తువ్వలేదురా, ఈడనే ఉందా చెట్టు మీద? ఆ వాంది. ఆడు ఏడుకు వస్తే తాపుకోటి మర్చిపోతాడు ఆడు. ఆ వాంది అది ఆ రోజు మంది అల్లంగా వేయలేడా?
<laughs>
సగం పొలం ఎటు దిక్కు అయితే ఎంత? ఇటు నుంచి, మీది నుంచా?
మొత్తమా?
చూడండి ఫ్రెండ్స్, మాకు మందు తక్కువ పడ్డది, మళ్ళీ ఇంకో బత్త కలుపుతున్నాం.
దెంగులు దెంగుతారు, మందు అలత్తలేదు నీకు మళ్ళీ.
ఎవరన్నారా?
అదే వీడియోలు తీసి.
చూడండి ఫ్రెండ్స్, మా మామ సిగరెట్ తాగుతుండు. నాకు ఇవ్వమంటే ఇస్తలేడు ఒక్కటన్నా
ఏంటది?
సిగరెట్.
సిగరెట్ కాదు, బీడీలు. మొన్న దున్నేది పెట్టిండు వీడియో.
ఏంటి?
ఏమో, ఎవరు పంపిస్తున్నావు? ఏ ఫోటో. ఏ నీయా? రాజుగారు. గుర్రా.
ఇక తాళ్ళ తాగుతున్నాం. ఇది అయిపోయింది ఇప్పుడు. నెక్స్ట్ కళ్ళు తాగాలి. అయిపోయింది మందు చల్లుడు, వేరే కాడికి వెళ్తున్నాం. ఇగో ఇప్పుడే ఇక్కడికి వచ్చినాం, రీచ్ అయినాం. ఇక్కడ నలుగురమే. ఇక్కడ
డేంజర్ ఉంటుంది చూడు.
ఉన్న లక్కనే. ఇంకో ఇక్కడ ఓనర్ ఈయననే. నమస్తే చెప్పు.
నమస్తే.
నీ పేరేం పేరు?
శేఖర్.
ఇగో ఇప్పుడు ఈయన ఇగో మూడు మళ్ళు ఉన్నాయి, మూడు బత్తాలు తెచ్చిండు. అదే లిక్విడ్ తెచ్చిండు, అది మేము చల్లమంటే ఇంటలేడు. అదేంటి? అదేంటి అది చూపెట్టు.
సబ్స్క్రైబ్ చేయి.
కొట్టు అలా కొట్టు, పేరు కొట్టు, మరి సబ్స్క్రైబ్ చేయి.
సబ్స్క్రైబ్ చేసినాక చల్లుతాం, లేకుంటే
ఇది గంట మందు అండి.
ఇది గంట మందు.
గంట మందు.
ఇది అర్ధ గంట మందు. ఇది అర్ధ గంట మందు.
సాపు పచ్చ పడుతుంది.
అది సాపు పచ్చ పడుతుంది. ఇగో ఇది గంట మందు.
అది గంట మందు అండి. జింక్.
చూసిరా ఫ్రెండ్స్, మూడు బత్తాలు తెచ్చిండు, మూడు రకాల వెరైటీ తెచ్చిండు.
ఇక మమ్మల్ని చావడానికి,
యూరియా.
మమ్మల్ని చంపడానికి ఇది కూడా తెచ్చిండు ఫ్రెండ్స్.
న్యాచురల్ ఏదున్నా. మావాడు సొప్ప కట్టె కంకుతుండు. మావాడు థింకింగ్ చేస్తుండు, దీన్ని పత్తికేస్తాడట, కానీ ఎప్పుడు ఇవ్వాలని తెలుస్తలేదు.
ఓ, అక్కడ గిన్నె పరదలు పెట్టి చెప్తే ఏమైతుంది?
మామ, దాన్ని ఒకసారి చేతిలోకి తీసుకో, అది ఎట్లుంటుందో చూద్దాం.
బత్తలా పట్టు, బత్త కూర్చున్నావు.
ఇట్లా తేవాలి మందులు, మూడు గిట్ల వస్తాయి. ఇదొక్కటి తేవాలి మందులు.
ఏంది? నువ్వు మొన్న ఏమేం చల్లినావురా?
మందు చల్లిన.
ఏయ్! ఏ రెడ్ లేబలా?
Red label.
Black లేబలా?
Black dog.
Black dog. 8 PM చల్లాలరా.
వచ్చింది.
మూడు బత్తాలు 200 అన్నాడని ఆయన బత్త ఇచ్చిన సగం బత్త ఇద్దాం లెక్క అనుకుంటుంది.
ఏ లెక్క లెక్కనే మొత్తం.
ఓ తట్ట వస్తే పోయి గదినికి.
అట్టనే మరి అది.
పోయి అరే పోయే ముందు కొడుతుంది.
రెండు తోటలు
ఏ గంతగానో అవుతుందా?
రెండు తట్టు పక్కా అయితే సగం బత్త.
ఏమైతుంది? నీకు పెళ్ళ చూసి అట్లా అనిపించింది నీకు. పెళ్ళ కాదు, అవుతుంది.
నేను చల్లిందేనే.
రాజు, హాయ్ బాబు.
రెండు తట్టలు అయితే మగులు.
ఎన్ని రోజుకు ఎన్ని కలుతున్నావు మట్టాలు? ఏం కథ, ఏం కడుతున్నావు?
మందు బత్తలు ఎక్కువ ఆడికి.
మందు బత్త.
శ్రీకాంత్ ఇవాళ మందు కొడతాన్నాడుగా. నాకు కొడుతున్నా మందు ఎడ కొడుతున్నా?
అట్టుగా కొడుతుడు కొడుతుండట కొడుతుండట కొడుతుండు.
బత్త తీసుకోవేండు, డబ్బా తీసుకోవేండు.
మీద
గిదే చేను.
మీద పట్టకపోయినా.
అయిపోయిందట కొట్టుడు. Hi friends, bye friends.